nanogold, nanocare, kappa ఈ మూడింటిని మిర్చి పంటలో వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. నానోగోల్డ్లో పదహైదు రకాల పోషకాలు ఉంటాయి. నానోగోల్డ్ని పంటపై పిచికారీ చేసుకోవడం వలన పంట మంచి నలుపు కలర్లోకి వస్తుంది, కొత్త చిగుర్లు బాగా వస్తాయి, సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయి, పంట ఎదుగుదల బాగుంటుంది. nanocare వచ్చేసి అన్ని రకాల నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ప్రత్యేకించి పూతలు వచ్చే తామర పురుగుపై nanocare చాలా అద్భుతంగా పనిచేస్తుంది. nanocare వచ్చేసి అన్ని రకాల నల్లులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. kappa వచ్చేసి పూత మందు. కప్పను పంటపై పిచికారీ చేసుకోవడం వల్ల పూత విపరీతంగా పూత వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది, పిందెలు బాగా పడతాయి, బాగా నిలబడతాయి, పిందెలు కూడా రాలకుండా ఉంటాయి. nanogold లీటర్ ఐదు వందలు, nanocare లీటర్ వెయ్యి రూపాయలు, kappa లీటర్ ఐదు వందలు. ఈ మూడింటిని కూడా మిర్చి పంటలో, కేవలం మిర్చి పంటలో మాత్రమే కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ సమస్యల కంటే నల్లి సమస్య ఏ పంటలో ఉన్నా సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. పూత ఏ పంటకైనా సరే, పండ్ల తోటలకు కూడా పూత చాలా అద్భుతంగా పూత వస్తుంది. nanogold వచ్చేసి అన్ని రకాల పంటలపై పిచికారీ చేసుకోవచ్చు.